Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. ఈరోజు ఏమైందంటే పొద్దు పొద్దున్నే మొబైల్ బిల్ పే చేస్తుంటే ఒక ten to fifteen years back మనం యూజ్ చేసిన Rechanrge coupons నాకు గుర్తుకొచ్చాయండి. అప్పట్లో చేతిలో మొబైల్ ఉండేది కానీ బ్యాలెన్స్ మాత్రం ఉండేది కాదు. అందరం మిస్డ్ కాల్ బ్యాచ్. మిస్డ్ కాల్ ఇవ్వడం, గబగబా ఫోన్ కట్ చేసుకోవడం. ఇంట్లోనేమో రీఛార్జ్కి డబ్బులు అడిగితేనేమో టెన్ రూపీస్ ఇచ్చి పండగ చేసుకునే చేసుకోమని అనేవాళ్ళు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన టెన్ రూపీస్ని తీసుకెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి రీఛార్జ్ కూపన్ తీసుకొని దాన్ని గీకి నెంబర్ ఎంటర్ చేసుకొని రీఛార్జ్ చేసుకునేవాళ్ళం. అందులో టెన్ రూపీస్ రీఛార్జ్ కార్డు తీసుకుంటే మనకి ఓన్లీ టె సెవెన్ రూపీస్ మాత్రమే వచ్చాయి అన్నమాట. ఇంకా వాటిని మనం జాగ్రత్తగా చేసుకునేవాళ్ళం. అసలు మెయిన్ టెన్షన్ ఎప్పుడు ఉంటుందంటే మనకు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నప్పుడు రాత్రందరూ నిద్రపోయాక ముసుగు కప్పుకొని వాళ్ళతో కబుర్లు స్టార్ట్ చేయాలి. డబ్బులు పోగు చేసుకొని ఒక four five recharge cards ready రెడీగా పెట్టుకునే వాళ్ళం. వాటిని యూజ్ చేసుకునే వాళ్ళం. ఇంకా వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇప్పుడంటే వెంటనే ఆన్లైన్లో రీఛార్జ్ చేసుకుంటున్నాం కానీ అప్పట్లో అర్ధరాత్రి ముచ్చట్లు పెడుతుంటే బ్యాలెన్స్ అయిపోతే ఎట్లా ఉంటుంది అంటే ఒక రకమైన ఫీలింగ్ వచ్చేదన్నమాట. ఆ బాధ మామూలుగా ఉండదు. ఇలా ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక మనిషి ఉండే ఉండే ఉంటారు కంపల్సరీ. వాళ్ళ కోసం ఇంట్లో డబ్బులు నొక్కేసి రీఛార్జ్ కార్డ్స్ కొనేవాళ్ళం. ఆ మిడ్ నైట్ కార్డ్స్లో కొన్ని పెళ్ళి వరకు వెళ్ళాయి, కొన్ని మధ్యలో ఆగిపోయినవి కూడా ఉండే ఉండొచ్చు. కానీ ఏ మనిషి కోసం అయితే ఆ కార్డ్స్ పోగు చేసామో ఆ మనిషి మనతో ఉన్నా లేకపోయినా ఆ మనిషి తాలూకు జ్ఞాపకాలు, మెమరీస్ మనతోనే ఎప్పుడు ఎప్పటికీ ఉండే ఉంటాయి. అవి చచ్చే వరకు మనతోనే ఉంటాయి ఆ మెమరీస్. ఇలా ప్రతి ఒక్కరి టీనేజ్లో ఈ Rechanrge coupons అనేవి చాలా కీ రోల్ ప్లే చేసేవి అన్నమాట. మీరేమంటారు? మీకు కూడా ఇలాంటి స్టోరీస్ ఏమంటే నాకు కామెంట్లో షేర్ చేయండి. ఓకే అండి, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you next video.